సంగారెడ్డి జిల్లా సింగూరు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. విష జ్వరాలతో బాధపడుతున్న విద్యార్థులను పాఠశాల ఉపాధ్యాయులు క్వారంటైన్లో ఉంచి హెల్త్ క్యాంపుల ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. జ్వరంతో నలభై మంది విద్యార్థులు బాధపడుతున్నారు. వీరిని హాస్టల్లోని క్వారంటైన్ రూమ్లలో ఏర్పాటు చేసి తీవ్ర విష జ్వరాలతో బాధపడుతున్న పదహారు మంది విద్యార్థులను హెల్త్ క్యాంపు ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. జలుబు, స్వల్ప అనారోగ్యాలకు గురైన మరో ఇరవై ఐదు మంది విద్యార్థులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ చికిత్స అందిస్తున్నారు.
సింగూరు గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ను. ఈ భారీ వర్షాల కారణంగా పది రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా విద్యార్థులందరూ అస్వస్థతకు గురి కావడం జరిగింది. అది అనుకోకుండా పేపర్లు పెద్ద ఎత్తున గురి అయిందని చెప్పి రావడం జరిగింది. అది అంత కాదు. మేము ఇక్కడనే మూడు రోజుల నుంచి కూడా క్యాంప్ ఏర్పాటు చేసి పిహెచ్సి వాళ్ళు అందరికి ట్రీట్మెంట్ చేస్తున్నారు సార్. తగ్గిన వాటికి తగ్గి దూరం నుంచి క్వారంటైన్లో పెట్టిస్తున్నాం. వేరే పిల్లలకు మళ్ళీ తగ్గుతుందని చెప్పి క్యాంప్ ఇక్కడనే కొనసాగుతుంది. మరి పేపర్లో వచ్చినటువంటిది డెబ్బై అరవై అటువంటిది ఏం లేదు సార్. నిన్నటికి కూడా పన్నెండు మంది మాత్రమే ఉన్నారు. ఆరు మంది పోయి మళ్ళీ రాత్రికి నలుగురు ఎక్కువ కావడంలో మొత్తం పదహారు మంది అయ్యారు సార్. వాళ్ళకు కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేయడం, ఇంజక్షన్ ఇచ్చినటువంటి వాళ్ళకి తగ్గిపోతుంది. ఇంజక్షన్ వేయకుండా మామూలుగా ఉన్నటువంటి వాళ్ళకి వెయిట్ చేద్దామన్నట్ల అది ఇది అవుతుంది తప్ప అలాంటిది ఏం లేదు సార్. మేము రా వాళ్ళకి విద్యార్థులు తగినటువంటి అల్పాహారంలో బ్రెడ్, మిల్క్, తర్వాత ఛాయ్, మిరియాల ఛాయ్, తర్వాత వాళ్ళకి తగినటువంటి చర్యలు అన్నీ కూడా తీసుకుంటున్నాం సార్. ఎక్కడ కూడా అపరిశుభ్రత లేకుండా మేము మా ఉపాధ్యాయ బృందంతో సహా ఎప్పటికప్పుడు విద్యార్థులను చెక్ చేస్తూ మంచి అయినటువంటి విద్యార్థులను ఒకవైపు, బాగాలేనటువంటి వాళ్ళని ఒకవైపు అంతా పెట్టి విద్యార్థుల యొక్క ఆరోగ్య సమస్యల పరిష్కారం.